నీళ్ళన్నీ పోయినాయా?
నీళ్ళు కొన్ని పోయినాయిరా, బంద్ చేసిన.
షాప్ ఉన్న అక్కడ దింపు. ఆడ పెట్టి ఇప్పుడు దింపు ఇక. కాలుతోడు వస్తుంది. ఏ టైట్ ఉన్నది. ఎన్ని రోజులు అవుతుంది తింపక. గంతే కరెక్టే గంతి.
ఇటే కదా, నువ్వు తీరా.
అయ్యో. అటు దిక్కు దింపి చూడు ఒకసారి. అటు దిక్కు దింపి చూడు. ఇటు తిరగకపోతే అటు దింపి చూడు. ఉండదు మరి.
ఇప్పుడు అదెందుకు ఇస్తున్నా?
మనకి నీళ్ళు మొత్తం నీళ్ళు వెళ్ళవు కదా, మనం కడిగించిన నీళ్ళు ఎట్లా బయటకు వస్తాయి? అవి రావు.
సక్సెస్ఫుల్ తిరిగింది.
Hi friends.
నువ్వు దింపు. ఆటాడు పని ఉందంటే హాయ్ ఫ్రెండ్స్ అట.
తీరా.
Bye friends, hi friends, bye friends. అది బాగా రోజులు అవుతుంది కదా కడిగి, అన్ని మురుకులు అవుతుంది. 6, 7, 7 నెలలు అయిందా బా?
ఆ?
7-8 నెలలు అవుతుందా?
అయిందిరా, బాగానే అయింది, ఎక్కువ అయింది.
బాగా ఖర్చు.
వర్షాకాలంలో 7 నెలలు కడిగినాం. ఇంకా ఇప్పుడు నీళ్ళు నీళ్ళు.
అది జిమ్ముతాయి కావచ్చు రా అది.
తింటా. అక్కడ వెళ్తాయి అక్కడ.
దాదాపు నీళ్ళు కింద వస్తాయి బయటకు. ఆ? అక్కడ ఇక్కడ తెలియదు.
ఏయ్, మూడు ఎట్లా వేసినావు నువ్వు?
ఆ?
Bleaching powder.
ఇది అన్నగా ఉన్నదే. నా అన్న చెప్తుంది, అన్న అది తేడా. గ్రామ పంచాయతీ మత్తుకుంది రమ్మంటూరు గ్రామ పంచాయతీనే.
ఎక్కావా నువ్వు?
నువ్వే.
నువ్వు ఎక్కు.
అంటే ఏం ముచ్చట పట్టుకురా. ఎందుకురా? ఫోటో తీస్తారా?
ఆ? అటు చూడు, అక్కడ ముంగడ వస్తారు నీళ్ళు.
వస్తాయి నీళ్ళు.
మీదకి ఎక్కు ఫస్ట్ అయితే. మీదకి ఎక్కితే తెలుస్తాయి ఆ పోయేటి పోని.
కిందికి వేయవా? ఇంకొకటి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నీళ్ళ ట్యాంక్ కడుగుతున్నాం.
గిది ఎందుకు పట్టుకుంటున్నావు? ఆగు.
ఇచ్చిందా మామ పైసా?
ఇయ్యలే.
అది కనబడుతుంది, కనబడుతుంది, ట్యాంక్ మీద ఉన్నా.
ఇట్లా ముళ్ళు వేసుకుంటే మంచి దిగత్తది, ఎంత లోతు అయినా కానీ.
ఆడదాకా వచ్చినాయి ఆల్రెడీ అవి.
ఆ?
దిగి.
ఓకే.
ఒకసారి అడుగు, నేను ట్యాంక్ మీద ఉన్నా.
ఎలా?